భారతదేశంలో ప్రజలు చాలా చైతన్యవంతులయ్యారు. Make in India, made in India కాన్సెప్ట్లో చాలా ఎక్కువ మంది యువకులు మొగ్గు చూపిస్తున్నారు. వాళ్లకు లోన్లు ఏవైనా ప్రొవైడ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ made in India, make in India వైపు వెళ్తారని అర్థమవుతుంది. మన దగ్గర తయారయ్యే వస్తువును, రా మెటీరియల్ను విదేశాలకు పంపించి అక్కడి నుంచి ఒక అంటే యూటిలైజేషన్ వస్తువులాగా తయారు చేసి మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మన రా మెటీరియల్ను వాళ్ళు వాడుకొని వాళ్ళ విపరీతమైన ట్యాక్సులు మనం వేసి మనకేసి మనం కడుతున్నాము. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నెంబర్ 1లో ఉంది జనాభాలో. ప్రతి ఒక్క యూటిలిటీ, ప్రతి ఒక్క వస్తువును వాడడంలో భారతీయులే నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఒకవేళ మన వాళ్ళు మనమే పరిశ్రమలు ప్రారంభించినట్టయితే ఖచ్చితంగా భారతదేశ జీడిపి ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి చేరుకుంటుంది. అందులో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. అతి చిన్నది మనం తినే చిన్న ఛాయ కప్పు వరకు నుంచి, తాగే ఛాయ కప్పు నుంచి, తినే ప్లేట్ కాడ నుంచి ప్రతి వస్తువుని మన దగ్గరనే విదేశాలకు వాళ్ళ టెక్నాలజీకి అనుకూలంగా వాళ్ళంత అందంగా తీర్చిదిద్దగలిగినప్పుడు ఈ made in India, make in India concept ఏదైతే ఉందో అది 100% రిఫ్లెక్ట్ అవుతుంది. ప్రజలలో చైతన్యం వస్తుంది. మన దగ్గరనే మెరుగైన అంటే అట్రాక్ట్ అవుతున్నారు ప్రతి వస్తువుకు. ఏదైతే అట్రాక్ట్ అయ్యే వస్తువులు ఉన్నాయో ఆ అట్రాక్ట్ అయ్యే ప్రతి వస్తువును మన దగ్గరనే అంతకు మించిన అట్రాక్టివిటీతోని తయారు చేసినట్టయితే ఖచ్చితంగా ఆ దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి ఇంపోర్ట్స్ తగ్గించుకొని స్వదేశీ ఉత్పత్తుల వాడకం పెరుగుతుంది. స్వదేశీ ఉత్పత్తుల వాడకం ఎప్పుడైతే పెరుగుతుందో ఖచ్చితంగా దేశ పురోగతి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. దేశ పురోగతి పెరిగితే, దేశ పురోగతి ఎప్పుడైతే సాధ్యమవుతుందో అప్పుడే ప్రజల యొక్క జీవితాలలో వెలుగు వస్తుంది. అప్పుడు భారతదేశము ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకుంటుంది.